హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి గత 10 సంవత్సరాల నుండి టాలీవుడ్లో మన టాప్ హీరోల్లో ఎవరు ఎక్కువ హిట్లు కొట్టారు, ఎవరు టాప్ 6లో ఉన్నారో ఒకసారి చూద్దాం. ముందుగా టాప్ 6లో ఉన్న రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, చిరంజీవి గారు సినిమాల లిస్ట్ చూద్దాం. వీళ్ళు మనిషి ఒక్కొక్కరు 3 హిట్లు కొట్టారండి. ముందుగా రామ్ చరణ్ మూవీలు వచ్చి 2016లో వచ్చిన ధృవ, 2018లో వచ్చిన రంగస్థలం, తర్వాత త్రిబుల్ ఆర్. ఈ విధంగా రామ్ చరణ్ గారు 3 సినిమాలతో హిట్లో ఉన్నారండి గత 10 సంవత్సరాల నుండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చూస్తే వకీల్ సాబ్, భీమ్లా నాయక్, ఓజీ. చిరంజీవి గారి సినిమాలు వచ్చి ఖైదీ 150 2017లో వచ్చింది, వాల్తేర్ ఏరియా 2 సినిమాలు ఉన్నాయండి. వాల్తేర్ ఏరియా, మన శంకర వరప్రసాద్. ఈ విధంగా వీళ్ళ ముగ్గురికి ఒక్కొక్కరికి 3 హిట్లు ఉన్నాయండి. ఇంకా 5వ స్థానంలో ఉన్న ప్రభాస్ గారు అండి. ప్రభాస్ గారు 4 హిట్లతో ఉన్నారండి. ఆ 4 హిట్లు ఏంటంటే బాహుబలి 1, బాహుబలి 2, సలార్ సెమీ 2, కల్కి, బ్లాక్ బస్టర్ 2. తర్వాత వచ్చి 4వ స్థానంలో ఉన్న మహేష్ బాబు గారు అండి. మహేష్ బాబు గారు సినిమాలు 2015లో వచ్చిన శ్రీమంతుడు, భరతన్న నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట. ఈ విధంగా 5 సినిమాలతో 4వ ప్లేస్లో ఉన్నారండి మహేష్ బాబు గారు. 5 హిట్లు కొట్టారండి గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు బట్టి. తర్వాత 3వ స్థానంలో ఉన్న మన స్టైల్ స్టార్ అల్లు అర్జున్ గారు అండి. అల్లు అర్జున్ గారు దాదాపుగా 6 హిట్లు కొట్టారండి. ఆ 6 హిట్లు ఏంటంటే ఒకసారి చూద్దాం. సన్ ఆఫ్ సత్యమూర్తి, రుద్రమదేవి, సరైనోడు, అలా వైకుంఠపురంలో, పుష్ప 1, పుష్ప 2. ఇలాగ 6 సినిమాలతో అల్లు అర్జున్ గారు 3వ స్థానంలో ఉన్నారండి గత 10 సంవత్సరాల నుండి హిట్లు.
తర్వాత రెండో స్థానంలో ఉన్న మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ 7 హిట్లతో రెండో స్థానంలో ఉన్నారండి. ఆ సినిమాలు ఏంటో ఒకసారి చూద్దాం. 2015లో వచ్చిన సినిమా టెంపరు, నాన్నకు ప్రేమతో, జైలవకుశ, జనతా గ్యారేజు, అరవింద సమేత, త్రిబులారు, దేవరా. ఈ విధంగా 7 సినిమాలతో జూనియర్ ఎన్టీఆర్ గారు రెండో ప్లేస్లో ఉన్నారండి. ఇంకా మొదటి ప్లేస్ వచ్చి మన నందమూరి నరసింహం, నందమూరి బాలకృష్ణ గారు 8 హిట్లతో ఉన్నారండి. 8 హిట్లతో నందమూరి బాలకృష్ణ గారు మొదటి ప్లేస్లో ఉన్నారు. ఆ హిట్లు ఏంటో, బాలకృష్ణ గారి సినిమాలు ఏమిటో ఒకసారి చూద్దాం. మొదటగా గౌతమిపుత్ర శాతకర్ణి, 2 డిక్టేటరు, 3 జయసింహ, 4 అఖండ, 5 వీరసింహారెడ్డి, 6 భగవంత్ కేసరి, 7 డాకు మహారాజు, 8 అఖండ తాండవం. ఈ విధంగా 8 సినిమాలతో బాలకృష్ణ గారు టాప్లో ఉన్నారండి. గత 10 సంవత్సరాల నుంచి టాలీవుడ్ హిట్స్ ప్రకారంగా చూస్తే గత 10 సంవత్సరాల్లో బాలకృష్ణ గారు అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారండి. బాలకృష్ణ గారికి సరైన హిట్ పడితే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ ఊచకోత ఎలా ఉంటుందో ఒకసారి ఈ జనరేషన్ చూస్తారండి. సరైన హిట్ పడతలేదు. ఆల్ ప్రతి రివ్యూ, ప్రతి వెబ్సైట్ పాజిటివ్ టాక్ ఇచ్చి ఒక్క సినిమా పడితే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ ఎలా ఉంటుందో ఇప్పుడున్న జనరేషను చూస్తారండి. దానికోసం నందమూరి అభిమానులు చాలా వెయిటింగ్ చేస్తున్నారు. Thank you, thank you very much.